Hi friends, welcome to our channel. ఈరోజు మధ్యాహ్నం నా ప్రయాణం బయటికి ఎందుకు వెళ్తున్నానంటే మా మిస్సెస్కు బాగోక కొద్దిగా కర్రీ వండలేదు. నేను వండుతాను కానీ నాకు ఇప్పుడు అంత టేస్టీగా రాలేదు. అయితే కనుక నేను మళ్ళీ కూర కోసం నాకు ఎంతో ఇష్టమైన అంటే 10 సంవత్సరాల నుంచి నేను కాపాడుతున్న నా బైక్ మీద అలా మా వీధంటూ వెళ్ళగా ఒక ఆవిడ అడ్డొస్తే హార్న్ కొట్టానండి. హార్న్ కొడితే ఆవిడ తప్పుకుంది. అక్కడి నుంచి నేను మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళి రోడ్డు ఎక్కానండి. అమ్మో, ఇప్పుడు మాత్రం మీరు బయటికి వెళ్తే మాత్రం కంపల్సరీగా వాటర్ పెట్టుకోండి. పైన ఉన్న గొడుగు కానీ ఏదన్నా క్లాత్ కానీ తల మీద వేసుకొని కంపల్సరీ వెళ్ళండి. ఎందుకంటే ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి బాబోయ్. ఎందుకైనా మంచిది, మనతో పాటు ఎక్కడన్నా ఒకవేళ ఆగితే కనుక ఎక్కడన్నా ఏమన్నా తాగేసి వెళ్ళండి పట్టుకెళ్ళకపోతే. అదేవిధంగా నేను అలా వెళ్తూ ఉండగా ఒక లారీ వచ్చిందండి. దాని మీద పక్కన సౌండ్ హార్న్ అన్నదండి. సౌండ్ చేశానండి నేను. సౌండ్ చేసిన అది తప్పుకోవట్లేదు. ఆ మధ్యలో సౌండ్ హార్న్కి మధ్యలో రెబల్ అని రాసిందండి ఆ లారీకి మధ్యలో. అది ఆ రెబల్ అనేది అంటే రెబల్ అంటే కృష్ణరాజు అంటున్నాను నేను. అది మన ప్రభాస్ గారి ఫ్యాన్ అనుకుంటా ఆయన, అందుకే రెబల్ అని రాసుకొని మంచిగా టైటిల్ పెట్టుకున్నాడు. ఆ లారీ కూడా మంచి రెబల్గా వెళ్తుంది. దాని వెనకాలే నేను కూడా స్లోగా వెళ్తున్నానండి కర్రీ కోసం. అలా వెళ్తుంటాడు, ఎన్నిసార్లు హార్న్ కొట్టినాడు పక్కకి గెంటుతలేదు. ఎందుకంటే ఇంతకన్నా ఆయన ప్రభాస్ కదా, ఒక్కగానొకడు ప్రపంచంలో ఒకే ఒక్కడు. అందుకనే మన టాలీవుడ్ని ఎంతో పైసలు తీసుకెళ్ళినా అందులో ఒకడు కాబట్టి ఆ లారీ తప్పుకుంటలేదు, ఆ హీరో ఫ్యాన్స్ తప్పుకోరు, ఆయన తప్పుకోరు. అలా ఎలాగైనా సరే ఆ పక్కకి వచ్చాను నేను. అక్కడి నుంచి నా దగ్గరికి ఉన్న కర్రీ పాయింట్కి వచ్చేసాను. ఆ కర్రీ అక్కడ అన్ని కర్రీలు చూసాను. చూస్తే నాకు మిల్ మేకరు అండ్ గోంగూర కర్రీని సాంబార్ తీసుకున్నానండి. ఆ రెండు కూడా కట్టించుకున్నాను వెళ్ళి. ఎంత అని అడిగితే ఒకటి 20 20 రూపీస్ అన్నాడండి. అలా 40 రూపీస్ రెండు కట్టించుకున్నాను. ఉడిపి గాయత్రి మిల్స్ అంటే అది బ్రాహ్మణ హోటల్, అక్కడికి వెళ్ళి కట్టించుకున్నాను. అయితే నేను ఎప్పుడు ఇక్కడ తెచ్చుకుంటాను, ఎప్పుడు కూడా ఇక్కడ చాలా బాగా వండుతారండి. అంటే రైస్ వండుతారు, రైస్ వేస్తారు, భోజనం హోటల్ కూడా ఇది. అలా వస్తూ వస్తూ కూడా నాకు ఏం కనిపించాయి అంటే ఫ్రూట్స్ కనిపించాయి నాకు, ఆరెంజెస్. మనం ఏ కాలంలో దొరికిన ఫ్రూట్స్ ఆ కాలంలో మంచిగా తినేయాలండి. అందుకే నాకు కర్బూజా కూడా ఒకటి తీసుకున్నాను. రెండు కలిపి 50 అంట, ఒకటి తీసుకున్నాను అందాక. బాగుంటే మళ్ళీ తీసుకుందామని అదేవిధంగా తీసుకొచ్చి ఇంటికి వచ్చేసానండి. అవి మళ్ళీ చూస్తాను, మీకు అన్నీ చూపిద్దామని తీసాను, పక్కన వేసాను. అవన్నీ చూసారు ఎలా ఉన్నాయో. అవి ఆల్రెడీ ఒకటి ఒలిసి పెట్టాను తిందామని, తింటున్నానండి ఒకటి. అన్నీ చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి అలా వెళ్ళినప్పుడు ఏమైనా ఉంటే మీకు కనిపిస్తే కొనుక్కోండి. కంపల్సరీ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం క్లాత్ కానీ వాటర్ కానీ కంపల్సరీ పట్టుకెళ్ళండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye. Subscribe చేయండి.